కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
Global star Ram Charan birthday సందర్భంగా సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా తన తనయుడు నటుడు రామ్ చరణ్ పుట్టినరోజును పురస్కరించుకుని ప్రత్యేకంగా విషెస్ చెప్పారు మెగాస్టార్ చిరంజీవి. చరణ్ కొత్త సినిమా పెద్ది ఫస్ట్ లుక్ పోస్టర్ను ఉద్దేశించి ఆయన కామెంట్ చేశారు. పోస్టర్లో చరణ్ లుక్ చాలా అద్భుతంగా ఉందని పేర్కొన్నారు. ఇది తప్పకుండా సినీ ప్రియులకు ఒక మంచి ట్రీట్ కానుందని తెలిపారు. Happy birthday my dear Charan. Peddi చాలా ఇంటెన్స్గా కనిపిస్తోంది. నీలోని నటుడిని మరో కొత్త కోణంలో ఇది ఆవిష్కరించనుంది. అభిమానులకు ఇది కనుల పండుగ కానుందని నమ్ముతున్నా అని పేర్కొన్నారు చిరంజీవి. ఇక స్పోర్ట్స్ నేపథ్యంలో పెద్ది సినిమా రూపొందుతోంది. బుచ్చిబాబు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. జాన్వీ కపూర్ కథానాయిక. ప్రస్తుతం ఇది చిత్రీకరణ దశలో ఉంది. కాగా ఈ రోజు విడుదలైన పెద్ది ఫస్ట్ లుక్ పోస్టర్లో గుబురుగడ్డం, లాంగ్ హెయిర్తో చెర్రీ మరోసారి ఇంటెన్స్ లుక్తో అదరగొట్టాడు. ఇక ఈ చిత్రంలో జాన్వీ కపూర్ కథానాయకి కాగా ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ స్వరాలు అందిస్తున్నారు. శివకుమార్, దివ్యేందు శర్మ, జగపతి బాబు ఇతర కీలక పాత్రల్లో కనిపించనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.